బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడు? బోధించు, సమీకరించు, పోరాడు అన్నాడు. అసలు బోధనే సరిగా లేదు మనకు, సమీకరణ ఎక్కడ ఉంది? పోరాటం, రాజకీయ పోరాటం లేదు, సామాజిక పోరాటం లేదు, ఆర్థిక పోరాటం లేదు. అసలు అంబేద్కర్ మనకు అర్థం కాదు. ఎప్పుడు అంబేద్కర్ అర్థమవుతుంది మనకు? ఆయన జయంతి వచ్చినప్పుడు పోయి దండేయడం అర్థమవుతుంది, వర్ధంతి రోజు అయ్యో చచ్చిపోయిన అంబేద్కర్ అని దుఃఖపడడం అర్థమవుతుంది, అంత తప్ప మిగతా ఎప్పుడు అర్థం కాదు. అంబేద్కరే అర్థం కాదు మనకు. అంబేద్కర్ ఎన్నడూ కూడా కోరుకోలే ఆయన దండలేయమని, దండాలు పెట్టమని ఎన్నడూ అడగలేదు. కానీ మనమే అనవసరంగా పొద్దుస్తమానం ఆయన దండలేసుడు, దండాలు పెట్టుడు, మళ్ళీ ఆ రెడ్డోడు ఇచ్చే ఆ రెడ్డోడు విగ్రహం కూడా ఎవడిస్తాడు?
రెండు
మళ్ళీ రెడ్డోడు ఇస్తాడు, ఏ కమ్మోడు ఇస్తాడు, ఏలుమోడు ఇస్తాడు. దాని దగ్గర పోయి మళ్ళీ వారిని తీసుకొచ్చి ఆ అంబేద్కర్ గొప్పడని చెప్తాడు వాడు. ఆ పూటకు చెప్పిపోతాడు అంతే. తర్వాత మళ్ళీ అసలు అంబేద్కర్లో ఈయన ఫర్ ఎగ్జాంపుల్ మనోడు నేను సార్ నేను ఎమ్మెల్యే అయితే అంటే టికెట్ ఇస్తారా? ఈయన ఇస్తారా వాడు?
ఏడు ఏడు
కానీ మన పార్టీ ఇస్తారు. మన పార్టీ ప్రాతినిధ్యం లేని కులాలకు ఇస్తుంది. ఎక్కడ ఎవరైతే ఏ కులాలు అయితే ప్రాతినిధ్యం లేకుండా ఇవాళ యాభై తొమ్మిది కులాలు ఎస్సీలలో ఉన్నాయి. మాల మాదిగలు ఇద్దరే పోటీ చేయాలన్నా ఇక మిగతా వాళ్ళకు వద్దా అవకాశం? ఏ చెప్పండి,
చేయాలి.
అందరి
మాల మాదిగలు మాత్రమే మనుషులు నాయకులు, మిగతా వాళ్ళు కాదా?
ఎస్టీలు చేయాలి, బీసీలు చేయాలి, అందరు చేయాలి.
మరి ఇప్పుడు పంతొమ్మిది సీట్లలో పంతొమ్మిది సీట్లలో ఇవాళ మనకు మాల మాదిగలు వాళ్ళ జనాభా ప్రకారంగా ఒక పది తీసుకున్నా మిగతా ఉపకులాలకైతే తొమ్మిది ఇవ్వాలా లేదా? ఇవ్వాలా లేదా?
ఇవ్వాలా?
మరి ఇత్తలేరు, ఇత్త ఇత్తలేరు. ఈ ఆ పార్టీలు ఇవ్వని ఎందుకు పార్టీలు కొట్లాడుకోవాలి వాళ్ళు? కానీ మనం ఇస్తాం, మన పార్టీ ఇస్తుంది. యాభై తొమ్మిది కులాల్లో ప్రాతినిధ్యం ఇస్తుంది. సో అట్లాగే బీసీ కులాలు ఉన్నాయి, నూట పంతొమ్మిది కులాలు బీసీలు ఉన్నాయి తెలంగాణలో. నూట పంతొమ్మిది కులాలలో ఏడు కులాలకు మాత్రమే ఎమ్మెల్యే అయ్యే ఛాన్స్ వచ్చింది ఇప్పటిదాకా డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో. మరి ఇంకా మిగతా కులాల సంగతి ఏంటి? మిగతా నూట పన్నెండు కులాలు ఏం ఎప్పుడు ఎప్పుడు అసెంబ్లీ ఎక్క మెట్లు ఎక్కాలి, ఎప్పుడు పార్లమెంట్ మెట్లు ఎక్కాలి? వద్దా వాళ్ళకు? ఆ కులాలకు కూడా ఇవాళ మనం పార్లమెంట్ అసెంబ్లీ మెట్లు ఎక్కాలి. ఎస్టీల విషయానికి వస్తే లంబడోళ్ళు, ఆదివాసులు కొంతమంది అంతేకా. దాంట్లో పదే దాంట్లో ముప్పై గ్రూపులు ఉన్నాయి. ఎస్టీలలో ముప్పై గ్రూపులు ఉన్నాయి. ముప్పై గ్రూపులలో ఖాళీ రెండే గ్రూపులు మాత్రమే వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఇవాళ మిగతా ఇరవై ఎనిమిది మంది ఏం కావాలి? తెగలు ఇరవై ఎనిమిది తెగలు ఏం కావాలి? వాళ్ళకు కూడా చర్చ రాదు. సో మనం ఏం చేయాలంటే ఇప్పటిదాకా ఎవరికైతే ప్రాతినిధ్యం లేదు వాళ్ళకి ఏమని అంబేద్కర్ చెప్పింది, ఎవరి జనాభా ఎంతో వారికంతా అన్ని రంగాల్లో వాటా. ఇది అంబేద్కర్ అంటే అందరికీ కలపాలి, కలిపి వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి. ఇప్పుడు మహిళలు ఉన్నారు, వాళ్ళు యాభై శాతం ఉన్నారు. మరి యాభై శాతం ఉంటే మనం మహిళలకు మనం కూడా మొగలు ఏం చేస్తాం? దళితులలో కూడా ఏ మహిళలు నా పక్కన కూర్చుంటుంది, ఆడి కింద కూర్చోవాలి కదా, అవునా అవునా అంతేనా? సో అట్లా అది చాలా తప్పుడు విధానం, తప్పుడు ఆలోచన. మన విధానం కాదు అది, అంబేద్కర్ విధానం కాదు. అంబేద్కర్ ఈక్వల్ కూర్చుని పెట్టాలన్నాడు, ఈక్వల్ అవకాశాలు కల్పించాలన్నాడు. రాజ్యాంగం ద్వారా మహిళలు నేను పురుషులు ఎంతనో స్త్రీలు అంతే అని అన్నాడు. సో అందుకే నాకు నా భార్య నాకంటే ఎంపీగా పోటీ చేసింది, నా భార్య ఎమ్మెల్యే పోటీ చేసింది, నా కార్పొరేట్, నేను ఎంపీగా మాత్రమే చేసింది. నా భార్యను మూడు పోటీ చేయించింది, కార్పొరేటర్గా, ఎమ్మెల్యేగా, ఎంపీగా పోటీ.
అంటే నాకంటే ఎక్కువ రెండు సార్లు ఎక్కువ అవకాశం ఇచ్చిన ఆమె. నా ఆమె నా లెక్కనే చదివించిన, లాయర్ చేసిన, నా పిల్లల్ని ఇద్దరిని ఫారెన్లో చదివించిన. అంటే మనం ఎవరికంటే తక్కువగా అనుకోవద్దు. ఒకప్పుడు గుడిసె గతి లేని వాళ్ళం, పేదరికంలో ఉన్న వాళ్ళం. ఇవాళ మైసన్న నా నాలుగు పైసలు సంపాదించి ఇవాళ మన సమాజంలో ఒక ఉన్నతమైన స్థితికి ఎదిగినప్పుడు ఈయన ఒక్కరి గురించి ఆలోచించద్దు. మన సమాజంలో ఉన్న వాళ్ళందరినీ, బడుగు బలైన వర్గాలందరినీ ఎట్లా చైతన్యం చేయాలి అనే ఆలోచన మనం ఇవాళ అదే అంబేద్కర్ అంటే. సో అందుకే ఇవాళ అన్నగారు చెప్పినట్టుగా, ఇంతకుముందు మా మా నాయకుడు చెప్పినట్టుగా చా దుకాణం ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, ముఖ్యంగా మన దళితులలో ప్రధానంగా దళితులు, మైనార్టీలు, బీసీలు, ఇట్లా ఇలా ఈ వర్గాలు అన్నింటిలో పేదలకు ఎవరికైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు కల్పిద్దాం. రానున్న రోజుల్లో ఆర్పిఐయే వేయాలి ఓటు. మనం ఎవరైనా ఓటు వేయాలి, దళితులు కానీ పీడి పీడిత వర్గాలు కానీ ఎవరికి ఓటు వేయాలి? సరి అయిన నాయకుడిని నిర్మాణం చేసేటోడికి వేయాలి. సో కాబట్టి సరి అయిన నాయకత్వాన్ని అందించడమే మా లక్ష్యంగా రానున్న రోజుల్లో నల్గొండ జిల్లాలో మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా ముఖ్యంగా యాదాద్రి భువనగిరి జిల్లా రెండే రెండు ఎమ్మెల్యేలు ఉన్నాయి, రెండే రెండు ఎమ్మెల్యేలు, ఆలేరు భువనగిరి.
ఆలేరు
ఆ రెండు ఎమ్మెల్యేలు కూడా మన జనాభా ఎక్కువ, మన వర్గాల జనాభా ఎక్కువ. సో ఇంకోటి భువనగిరి పార్లమెంటు ఆ తమ్ముడికి బాధ్యతలు అప్పచెప్పిన అక్కడున్న మొత్తం ఏడుగురు ఏడుగురు ఉన్నారు ఎమ్మెల్యేలు. ఎంతమంది?
ఏడు
ఏడుగురులలో ఓసీలకు ఎవరికి ఇవ్వదు మనం, అది కూడా గుర్తు. టికెట్లు ఓసీలకు ఎవరికి ఇవ్వదు, ఎందుకంటే వాళ్ళు ఇప్పటికీ చాలా సఫిషియెంట్గా అనుభవించారు. వాళ్ళు నాలుగు శాతం జనాభా ఉంటే నాలుగు వందల రేట్లు అనుభవించారు వాళ్ళు అధికారాన్ని అధికారాన్ని నాలుగు వందల రేటు. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఈ అసెంబ్లీ చూడండి, నాలుగు శాతంలో రేట్లు ఎంత ఎంతమంది ఉన్నారు తెలుసా? నలభై ఆరు మంది రెడ్లు ఉన్నారు.
నలభై.
నలభై ఆరు మంది రెడ్లు ఉన్నారు. వాళ్ళ జనాభా ఎంత? Four percent. ముఖ్యమంత్రితో సహా నలుగురు మంత్రులు ఉన్నారు. ప్లస్ ఇప్పుడు మళ్ళా మన కోదండరామరెడ్డి, మా ప్రొఫెసర్ కోదండరామరెడ్డి కూడా మళ్ళీ విదేశాఖ మంత్రి కాబోతున్నారు. ఇప్పుడు మళ్ళీ ఉపరాష్ట్రపతిగా వాళ్ళ రెడ్డిని తీసుకొచ్చి ఆయన చేసుకున్నారు. కార్పొరేషన్లో డెబ్బై రెండు కార్పొరేషన్లు డెబ్బై రెండు కార్పొరేషన్లో చైర్మన్ చేస్తే యాభై కార్పొరేషన్ వాళ్ళ రెడ్లకే ఇచ్చుకున్నాడు ఆయన. అధికారం వాళ్ళ చేతిలో ఉన్నది కాబట్టి ఇచ్చుకున్నాడు. ఈవెన్ అడ్వకేట్ జనరల్ రెడ్డి, ఆ అడిషనల్ అడ్వకేట్ జనరల్ రెడ్డి, లా సెక్రటరీ రెడ్డి. ఇక మరి ఎవరి చేతిలో ఉన్నట్టు పవర్ అంతా? రెడ్ల చేతిలో ఉన్నట్ట మన చేతిలో ఉన్నట్ట? ఓట్లు మనవి, అధికారం రెడ్లవి. సో కాబట్టి ఇవన్నీ విషయాలు మన సమాజానికి తెలియదు. తెలియజెప్పే నాయకులు మనలాంటి వాళ్ళు వస్తే సార్ గిట్ల మాట్లాడుతూ పోతారు అని అనుకుంటారు. మన వాళ్ళకి ఏంది, సాయంత్రం కాగానే ఇంత తాగుడు కావాలి, ఇంత బిర్యానీ కావాలి, తిండి కావాలి. ఎందుకంటే అట్లా అలవాటు చేసుకో, వాళ్ళ తప్పు కదా అది. అట్లా అలవాటు చేసిండ్రు వాళ్ళు, అట్లా తయారు చేసిండ్రు వాళ్ళు.
వాళ్ళు తయారు చేసిర్రు, వాళ్ళు వాళ్ళు చేసిర్రు అట్లా.
సో మన తప్పు కాదు అది, మన వల్ల అట్లా తయారు చేసిండు. చేస్తే ఏంది, మనోడు ఐదు తాగాలి పండాలి. అరే బాబాసాహెబ్ అంబేద్కర్ అదే చెప్పిండు, తాగి పండుకోరా బాబా అని చెప్పిండు. చెప్పిండు ఎక్కడన్నా? మరి చెప్పాలంటే మనం ఎట్లా చేస్తాం ఆ పని? ఇవాళ అనవసరంగా మనము అనవసరమైన విషయాల పట్ల మనం తా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ విషయం చెప్పిండో ఆ విషయం చేయం, కానీ చెప్పని విషయాలు మాత్రం అన్ని చేస్తాం.
అందుకే నేను ఏమంటానంటే ఇవాళ రాజకీయం అనేది ఒక ఒక చదరంగం. చదరంగాన్ని మనం కూడా ఆడాలి ఆడాలి. చెస్ ఆడతారు కదా, చెస్ ఆడతారా? చెస్ ఆడతారు. ఎవరైనా ఆడకుండా ఊరుకుంటారా?
అందరూ
ఎవడైతే ఛాంపియన్ ఉంటాడో వాడు ఆడుతూనే ఉంటాడు. రాజకీయాల్లో ఇప్పుడు మనం ఒక ఛాంపియన్ తయారు చేసాం, నల్గొండ జిల్లా టైగర్ను తయారు చేసాం. ఆడాలి రాజకీయాలు, పావులు కదపాలి. ఎక్కడ ఏ కమ్యూనిటీ ఉంది, ఏ కమ్యూనిటీ మనకు ఓటేస్తుంది, ఏ కమ్యూనిటీని మన దగ్గర తీసుకోవాలి, ఏ కమ్యూనిటీలో మహిళలు ఉన్నారు, ఆ మహిళలకు ఏడ సీట్ ఇవ్వాలి, మహిళల్ని నేను ఏడ కూర్చుని పెట్టాలి. రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, రేపు సర్పంచ్ మన ఏంటి ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి, జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. వార్డు మెంబర్లతో సహా రేపు పెద్ద ఎత్తున మనకు అవసరం ఉంది. వీళ్ళందరి నాయకులను తయారు చేయాలా లేదా అన్న?
ఖచ్చితంగా.
ఉమ్మడి ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న మొత్తం అసెంబ్లీలో ఏవైతే ఉన్నాయో టోటల్ బాధ్యత తీసుకున్నాం.
అవును
బాధ్యత తీసుకొని రేపు రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లోనే కీలకమైన నేతలు, ఎందుకంటే మీది నల్గొండ పెద్ద లెఫ్ట్ బాగా చైతన్యవంత ఉన్న మీ ప్రాంతం.
అవును సాయుధ పోరాటం
తెలంగాణ సాయుధ పోరాట యోధులు ఉన్నారు, అక్కడికి వెళ్ళి తెలంగాణ యోధులు ఉన్నారు, తెలంగాణ పోరాట యోధులు ఉన్నారు. అంతా మన బడుగు బలహీన వర్గాల నుండి వచ్చారు. వీళ్ళ ధర్మభిక్ష లాంటి వాడు కూడా అక్కడికి వెళ్ళి వచ్చాడు, బీసీ, ఒక గౌడ కమ్యూనిటీ. సో ఇట్లాంటి వాళ్ళందరి స్ఫూర్తితోని వాళ్ళ మనం ముందుకు పోవాలి. సో ముందుకు పోతున్న క్రమంలో ఇలాంటి మన నాయకత్వం చిన్నది కావచ్చు. ఇవాళ నేను ఏమంటానంటే ఇవాళ కొంతమంది కావచ్చు, బట్ ఇవాళ ఏడుగురు ఉంటే డెబ్బై మంది చేయాలి, డెబ్బై మంది ఉంటే ఏడు వేల ఏడు వందల మంది ఉండాలి, ఏడు వేలు తర్వాత ఏడు వేలు కావాలి, ఏడు లక్షలు కావాలి.
ఏడు వందల మంది
సో ఆ రకంగా రోజు విస్తరించుకుంటా మనం పోతే పని చేసుకుంటా పోతే పెరిగిపోతుంది. పని చేయకుండా ఇంట్లో పడుకుంటే ఏం జరగదు. సో కాబట్టి ఇవాళ పని చేసే నాయకత్వాన్ని మనం తయారు చేయడానికి ఇవాళ వచ్చినాం. ఖచ్చితంగా నేను నాకు ఒక నమ్మకం ఉంది, తమ్ముడు ఇప్పటిదాకా మోసపోయిన పార్టీలతో ఉన్నారు, మన పార్టీ మోసం చేయదు, మోసం చేసే పార్టీ కాదు, మోసం చేసే నాయకుడు కాదు. నేను కానీ మన అధినాయకత్వం కానీ అన్న కానీ ఎవ్వరు కానీ ఇక్కడ మోసం చేయడానికి రాలే. వాళ్ళ నేను మూడు లక్షల ఉద్యోగం, పన్నెండేళ్ళ సర్వీసు వదిలేసిన. ఏమి నేను ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ కంటే నాకు జీతం పెద్దది. ఆయన ఆరు సంవత్సరాల ఉద్యోగం మానేస్తే నేను పన్నెండేళ్ళ ఉద్యోగం మానేసాను. అంటే ఆయన కంటే డబుల్ జీతం పెద్దది, నా సర్వీస్ కూడా పెద్దది, సో నా హోదా పెద్దది.
డబల్ సర్వీస్ కూడా హోదా
మరి అట్లాంటి వాడిని త్యాగం చేసి ఎందుకు వచ్చినా? అవునా, మీకోసం కదా వచ్చింది, మన ప్రజల కోసం కదా మనం వచ్చింది.
అదే
కాబట్టి మన ప్రజలు మంచి నాయకుని ఎన్నుకుందాం, చెడ్డ నాయకుని ఎన్నుకుందాం?
మంచిగా
మోసపోయిన నాయకుడిని మందకృష్ణ ముప్పై ఏళ్ళు నమ్ముతున్నారు మీరు, నమ్మిండ్రు ఇప్పటిదాకా. అరే మొత్తం చీటింగ్ కదా మనం చేసేది వాళ్ళంతా. మరి వాళ్ళు నమ్ముతావా, ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు నమ్ముతావా, నిజాయితీగా మీకోసం పనిచేసే నాయకులు నమ్ముతావా? సో ఇప్పటికైనా దయచేసి మీరు మంచి నాయకత్వాన్ని తయారు చేయండి. మంచిగా రానున్న రోజుల్లో మన పార్టీ నాలుగో రాజకీయ శక్తిగా అవతరించబోతున్నది. నేను ఉట్టిగా చెప్పట్లేదు, అన్న కూడా ఉట్టిగా చెప్పట్లేదు మాటలు, ఇక్కడ ఉన్న వాతావరణాన్ని బట్టి చెప్తున్నాడు అన్న కూడా. సో కాబట్టి ఇప్పుడు ఆ మంచి వాతావరణం, దళితులలో ఒక ఒక బలమైన లీడర్ ఎవరు లేరు అందులో రాజకీయాలలో. సో రిజర్వేషన్ల కోసం కొట్లాడే మందకృష్ణ కానీ ఇంకెవరైనా కానీ ఉండొచ్చు, చెన్నై కానీ ఇట్లాంటి వాళ్ళు ఉండొచ్చు. కానీ రాజకీయ అధికారం వైపు పోవడానికి, మన ప్రజల్ని తీసుకెళ్ళడానికి ఒక మంచి లీడర్, బలమైన లీడర్ ఎవరు లేరు. అందులో విద్యావంతులు అయితే అసలు లేరు.
సో కాబట్టి ఇవాళ మనం వాళ్ళని తయారు చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళని గుర్తించాల్సిన అవసరం ఉంది, వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని తట్టి లేపి బోధించు, సమీకరించు, పోరాడు అనే బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితోని ఈ దేశంలో రాజకీయ అధికారం సాధిద్దాం. తప్పకుండా ఈ తెలంగాణలో కూడా సాధిద్దాం. దానికి మీ వంతుగా ఖచ్చితంగా మీ సహకారం కనుక ఉంటే, ముఖ్యంగా నేను మహిళలు ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, మీరు తలుచుకుంటే ఏదైనా సాధ్యం అంటూ ఉండదు. వీళ్ళందరికంటే మీరే పవర్ఫుల్ నా దృష్టిలో. ఎందుకంటే కుటుంబం అనేది మహిళల మీదనే ఆధారపడి ఉంటుంది ఎక్కువ. సో ఒక మహిళ, మన తల్లి, మన తల్లి మా నాయన తాగుబోతు, మామూలు తాగుబోతు కాదు, రోజు ఫుల్ బాటిల్ తాగకపోతే మా వాడు నిద్రపోడు. అది జోక్ కాదు నేను చెప్పేది, సీరియస్గా చెప్తున్నాను. ఫుల్ బాటిల్ తాగాలి రోజు, తాగుతూనే నిద్రపోతాడు, లేకపోతే నిద్రపోడు. మళ్ళీ రాత్రి కూడా దొంగతనం చేయాలి. ఎందుకు? మన కులాలకి పని వేరే వేరే పనులు లేవు. ఏం చేయాలి మనం? దొంగతనాలు చేయాలి మనం బతికేయాలంటే. లేకపోతే చచ్చిపోయిన వాటిని చచ్చిపోయిన వాటిని పోయి కొయ్యాలి, తెచ్చుకోవాలి, తినాలి.
పోయాలి, తెచ్చుకోవాలి, తినాలి.
ఇక ఇది మా అయ్య వృత్తి, మా నాయన వృత్తి. చిన్నప్పుడే చచ్చిపోయాడు ఆయన, ఐదేళ్ళు, నేను ఐదేళ్ళు ఉన్నప్పుడే చచ్చిపోయాడు. ఇల్లు కూడా లేదు, మా గా జాగా గల్లు కూడా లేదు. కానీ మా తల్లి ఏం చేసింది? మా తల్లి చదివించింది. ఆమె ఎక్కడ మా నాయన అంత తాగబోతుగా, మా అమ్మ అట్లా కాదు. సో మా ఇంట్లో ఇద్దరు అక్కలు, చెల్లె, తమ్ముడు, మేము ఎంత చదువుకొని వాళ్ళ ఉన్నతమైన స్థితికి ఎదుగుతామంటే మా తల్లి చేసిన కృషి అది.
కృషి.
అందుకే ఆడవాళ్ళు చాలా పవర్ఫుల్ అంటున్నారు. మా కుటుంబం బెస్ట్ ఎగ్జాంపుల్. సో ఇట్లా చాలా కుటుంబాలలో కూడా మహిళలు చాలా తాగుబోతులు పురుషులు ఉంటే మహిళలు చాలా కుటుంబాలను ఆదుకున్న చరిత్ర ఉంది. కాబట్టి మీరు తలుచుకుంటే, మీరు మీరు కష్టపడితే, ఇద్దరు కష్టపడితే వందలాది మంది తయారు చేయగలుగుతారు. మీరు మీరు చేయండి. మీ మహిళా సంఘాలను కూడా నేను ఒకటే చెప్తున్నాను, మహిళా పొదుపు సంఘం అన అనగానే మనం ఇంకో ఇంకోటి కూడా చేయాలి.
ఆ, అవును అవును.
మహిళా పొదుపు సంఘాలు ఉన్నాయి కదా, మీకు కూడా బడ్జెట్ ఇస్తాం, మేము ఇస్తాం, గవర్నమెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మేము ప్రొవైడ్ చేస్తాం.
ఉమ్, ఉమ్.
రానున్న రోజుల్లో లార్డ్ బుద్ధ బ్యాంకు ద్వారా మేము మీకు పొదుపు సంఘాలు డబ్బులు ఇవ్వడానికి, మీ పొదుపు సంఘాలకు ఎవరి మీద ఆధారపడకండి, మీరు మేమే ఇస్తాం డబ్బులు.
ప్రొవైడ్ చేస్తారు. ఓకే.
ఎందుకంటే మనకు అంతర్జాతీయ స్థాయిలో పెద్ద వ్యాపారవేత్త మనకి దొరికాడు, భగవాన్ గవాయి గారు.
అసలు బాబా గారు.
సో గవాయి గారి వల్ల లక్ష వే వేల కోట్ల రూపాయలు తీసుకురాగలిగే కెపాసిటీ ఉన్నాడు మన దాంట్లో. సో రేపు మన మహిళలకు పొదుపు సంఘాలలో మీరు చేసే ప్రతి పనికి కూడా, మీరు ఏ బీడలు బీడలు తయారు చేసే వాళ్ళన్నా, ఇంకేదన్నా పూర్తి చేసుకున్నా, కూరగాయలు అమ్ముకున్నా, ఇంకేం చేసుకున్నా, పుట్టలల్లినా, ఇంకా మీరు ఏం చేయాలనుకున్నా కూడా మీకు డబ్బు కావాలనుకుంటారు.
బుట్టలు అల్లిన.
సో మన వాళ్ళు కూలి చేసుకున్న డబ్బు పొదుపు చేయలేరు, ఇయ్యలేరు కాబట్టి మీకు ఇచ్చే బాధ్యత మాది. మరి పార్టీని నిర్మాణం చేసే బాధ్యత మీది. సో కాబట్టి ఇవాళ మీ భవిష్యత్తును బాగు చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తూ రానున్న రోజుల్లో చాలా కష్టపడి మన పార్టీ ముందు తీసుకెళ్తాం. మీరు ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడైనా నాకు కాల్ చేయండి, నా నంబరు మీకు ఈ కార్డ్స్ ఇస్తాను నేను. ఇరవై నాలుగు గంటలలో.